హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు కిచెన్లోని అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని టిప్స్ని షేర్ చేశానండి. ఈ వీడియో మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుందండి, తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మనకి గ్యాస్ గ్యాస్ అనేది చూడండి, ఇలాగా సైడ్ నుంచి బర్నర్ అనేది లీక్ అవుతుంది కదండి. దీనివల్ల చాలా గ్యాస్ అనేది మనకి వేస్ట్ అవుతుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఒక మంచి టిప్ చెప్తానండి. బర్నర్ అనేది మనం ఎంత టైట్ చేసినా సరే ఈ విధంగా మనకి గ్యాస్ అనేది లీక్ అవుతూనే ఉంటుందండి. అలా లీక్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడు ఒక మంచి టిప్ని షేర్ చేస్తున్నానండి. మన ఇంట్లో ఉండే కోల్గేట్ పేస్ట్ని యూస్ చేసి ఈ లీకేజ్ అనేది మనం కంట్రోల్ చేయొచ్చండి. కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని తీసుకొని ఇలాగా ఈ బర్నర్కి మధ్యలోని మనం అప్లై చేసుకోవాలండి. ఈ బర్నర్ అంతా కూడా చుట్టూ మనం ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక టూ మినిట్స్ కనుక వదిలేసి మనం స్టవ్ అనేది ఆన్ చేస్తే ఈ గ్యాస్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుందండి. దీనివల్ల మనకి గ్యాస్ అనేది చాలా సేవ్ అవుతుంది. ఇలాగా కంటిన్యూస్గా సైడ్ నుంచి వేస్ట్గా మంట అనేది రావడం వల్ల మనకి ఎంతో గ్యాస్ అనేది వేస్ట్ అవుతుందండి. ఒకసారి తప్పకుండా ఈ టిప్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ అందరికీ కూడా ఎంతో యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. కోల్గేట్ పేస్ట్ అనేది అప్లై చేసిన తర్వాత చూడండి, హై ఫ్లేమ్లో పెట్టే స్టవ్ ఆన్ చేశాను. సైడ్ నుంచి అస్సలు మనకి గ్యాస్ అనేది లీక్ అవ్వట్లేదండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనకి గ్యాస్ కూడా చాలా సేవ్ అవుతుందండి ఈ విధంగా చేసుకోవడం వలన. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. డైలీ మన ఇంట్లోని ఎక్కువగా కిచెన్లోని యూజ్ చేసేది గ్యాస్ లైటర్ అండి. ఒక్కొక్కసారి వంటల హడావిడిలోనే ఆయిల్ చేతితో కానీ ఏదైనా ఒక మనం వంట చేస్తున్నప్పుడు కానీ గ్యాస్ లైటర్ని యూజ్ చేస్తుంటాము. అలా గ్యాస్ లైటర్ యూజ్ చేయడం వలన చాలా జిడ్డు అనేది పట్టేస్తుంటుందండి. కొద్ది రోజులకి ఈ విధంగా బ్లాక్ అనేది అయిపోతుంది. కానీ మనం వాటర్తో కనుక క్లీన్ చేస్తే లైటర్ పాడైపోతుంది. కాబట్టి ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసి చూడండి, చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇలాగా స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ పైన వన్ మినిట్ ఇలాగా గ్యాస్ లైటర్ మొత్తం చుట్టూ తిప్పుతూ హీట్ చేసుకోవాలండి.
మినిట్స్ ఇలాగా వేడి చేసుకోవాలి.
ఇలా హీట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కోల్గేట్ పేస్ట్ యూస్ చేసి క్లీన్ చేస్తున్నానండి.
ఇప్పుడు ఇలా వేడి చేసాం కదండి, దీనికైతే కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని యూస్ చేసి మనం ఇప్పుడు క్లీన్ చేసుకుందామండి.
కొద్దిగా స్క్రబ్బర్ తీసుకొని, ఏదో ఒక స్క్రబ్బర్ అండి తీసుకొని దానిపైన కొద్దిగా కోల్గేట్ పేస్టు మనం అప్లై చేసుకోవాలి.
ఒక ఏదో ఒక స్క్రబ్బర్ తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ అయితే వేగంగా మనకి వదులుతుందని తీసుకున్నాను.
నేనైతే స్టీల్ పీస్ తీసుకుంటున్నానండి. స్టీల్ పీస్ అనేది చాలా ఫాస్ట్గా క్లీన్ అవ్వడానికి మనకి హెల్ప్ చేస్తుంది.
మీరు మామూలుగా నార్మల్ స్క్రబ్బర్ అయినా తీసుకోవచ్చు.
ఈ విధంగా పీస్ పైన కొద్దిగా కోల్గేట్ పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలి.
కొద్దిగా పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నానండి.
అప్లై చేసుకొని ఇప్పుడు మనం ఈ లైటర్కి ఇలాగా స్క్రబ్ కనుక చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి.
యాడ్ చేసి దీనిపైన
వాటర్ అనేది అస్సలు యూస్ చేయని అవసరం లేదు. మనకి లైటర్ కూడా చాలా నీట్గా అయిపోతుంది.
చూడండి, క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక వెట్ మనం మామూలుగా డ్రై క్లాత్ యూస్ చేసి నీట్గా తుడిసేస్తే కనుక మంచి షైనింగ్ తోటి లైటర్ అనేది నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి కూడా చిరాకు లేకుండా ఉంటుందండి. ఆ జిడ్డుగా ఉన్న లైటర్ని మనం యూస్ చేయాలంటే కొద్దిగా మనకి చిరాకు అనేది వస్తుంది. ఈ విధంగా కనుక క్లీన్ చేసుకోవడం వలన మనకు కూడా చాలా నీట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ టిప్ అనేది ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనందరం కూడా ఇంట్లోని టీ పౌడర్ అనేది యూస్ చేస్తూ ఉంటాం కదండి. అది షాప్స్ నుంచి రకరకాల బ్రాండ్స్ అనేవి తీసుకొస్తూ ఉంటాము. కానీ కొంతమంది లూజ్ కూడా తీసుకుంటారండి. లూజ్ అయినా బ్రాండ్ అయినా సరే టీ పౌడర్ అనేది మంచిదా కాదని తెలుసుకోవడానికి ఒక టిప్ చెప్తానండి. టీ పౌడర్ అనేది మనకి చిన్న చిన్న క్రిస్టల్స్ లాగా రవ్వలాగా ఉండాలండి. అంతేగాని పౌడర్లా ఉండకూడదు. పౌడర్లా ఉందంటే అది మంచి క్వాలిటీ కాదండి. టీ పౌడర్ అనేది మంచిది మనం ఇలాగా చూసుకొని తీసుకోవాలండి. లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. కాబట్టి ఒకసారి టీ పౌడర్ తెచ్చిన తర్వాత జల్లెడ కనుక పట్టారంటే అది పిండిలా ఉందంటే ప్లీజ్ దాన్ని అవాయిడ్ చేయండి. టీ పౌడర్ ఎప్పుడూ కూడా మనకి ఇలాగా క్రిస్టల్స్ లాగా ఉండాలండి, పొడి పొడిగా ఉండాలి. ఈ టిప్ మీ అందరికీ మంచిగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఇంట్లోని ఎప్పుడూ కూడా వెల్లుల్లి ఎర్రగడ్డల పొట్టు అనేది ఉంటుంది కదండి, ఉల్లిపాయ పొట్టు, వెల్లుల్లి పొట్టు. దీన్ని యూస్ చేసి మంచి ఒక క్లీనింగ్ లిక్విడ్ని తయారు చేసుకుందామండి. అలాగే ఇందులోని మనం హారతి కర్పూరాన్ని ఒక రెండు తీసుకొని ఇలాగ పౌడర్లా చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మనం వేసుకున్న కర్పూరం పొడి, నెక్స్ట్ వెల్లుల్లి ఇదంతా కూడా వాటర్లో వేసి మిక్స్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి మరిగిస్తూ ఉంటే మనకి ఇక్కడ వాటర్ కలర్ అనేది చేంజ్ అవ్వడం గమనించండి. ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఇలా మరిగించి స్టవ్ ఆఫ్ చేసి ఇది బాగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం ఒక స్ప్రే బాటిల్లోనే వేసుకోవాలండి. స్ప్రే బాటిల్ లేకపోతే ఏదైనా ఒక చిన్న డ్రింక్ బాటిల్లో వేసుకొని ఆ మూతకి పిన్నెస్తోని హోల్స్ పెట్టుకొని యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా స్ప్రే బాటిల్లో వేసుకున్న తర్వాత మనం దీన్ని క్లీనింగ్ లిక్విడ్ లాగా యూస్ చేసుకోవచ్చండి. ఇది మనకి చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి వంటంతా కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ నెక్స్ట్ వెనక్కున్న టైల్స్, కౌంటర్ టాప్ అంతా కూడా ఇలాగా స్ప్రే చేసి క్లీన్ చేసుకుంటే మనకి ఈ ఈగలు, నెక్స్ట్ బొద్దింకలు, బల్లులు ఏవి కూడా స్టవ్ దగ్గరికి రావండి. చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇందులోనే కర్పూరం వేసావు కనుక చాలా మంచి స్మెల్ అనేది వస్తుందండి.
మనకి ఈ విధంగా కనుక క్లీన్ చేసుకుంటే కిచెన్ అనేది ఎప్పుడూ కూడా నీట్గా మంచి సువాసనతోనే ఉంటుందండి. మన ఇంట్లో ఉండే వాటిని యూస్ చేసి ఇలాగా క్లీనింగ్ లిక్విడ్స్ తయారు చేసుకోవడం వలన మనం బయట కొనే పని లేకుండా మనీ కూడా బాగా సేవ్ అవుతుందండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నానండి. ఈ టిప్స్ అన్నీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.